హరీష్ రావు ఎవరైతే ఉన్నారో ట్రబుల్ షూటర్గా ఉన్నాడు. ఆయన ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, సంక్షోభం వచ్చినప్పుడు బీఆర్ఎస్లో ఆయన వచ్చి క్లియర్ చేస్తారు. బట్ ఇప్పుడు చూస్తే హరీష్ రావు మీదే భూదందాలకు సంబంధించి కేసులు నడుస్తున్నాయి, ఆయన చుట్టూ కూడా అవుతుంది అనేది ఒకటి నడుస్తుంది. లేదంటే హరీష్ రావు వైపు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని టేక్ ఓవర్ చేసుకో, ఇట్లాంటి కొన్ని కథనాలు వస్తున్నాయి. దీన్ని ఎంతవరకు నమ్మచ్చు అంటారు సార్?
నేను ఒకటే మాట చెప్తానండి, కవిత గారు అరెస్ట్ అయినప్పటి నుంచి హరీష్ రావు గారు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఓకే నమ్ముతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయన బాడీ లాంగ్వేజ్ చేంజ్ అయిందా లేదా చూడండి.
హ్మ్.
ఆయన ఇంకో రెండో మాట, ఆయన వెరీ సూన్ హరీష్ రావు గారు చాలా పెద్ద దెబ్బ ఇయ్యబోతున్నాడు వాళ్ళ మామకి, అది వాళ్ళ మామకు కూడా తెలుసు.
హ్మ్.
కాబట్టి మీరు ఒక దాంట్లో దాంట్లో ఆ కోణంలోనే మీరు ఒక బొంతు రామ్మోహన్ని చూడాలా, ఒక గద్వాల్ విజయలక్ష్మిని చూడాలా, ఒక డిప్యూటీ మేయర్ని చూడాలా, రాబోయే కాలంలో జరగబోయేది కూడా చూడాలి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఎందుకంటే హరీష్ రావు దగ్గర ఉన్న ప్రతి మనిషి వాళ్ళు మారుతున్నాడని హరీష్ రావు కోటరీనే, అది మీరు గమనించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరీష్ రావు గారు ఏం చేస్తారో కాలం సమయం సందర్భం చెప్తుంది, అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఆల్రెడీ మీరు కూడా ఆయన బాగా ఆయన బాగా ఆయన ఒక ఫిజికల్గా ఆయన అపియరెన్స్ కానీ, ఆయన ఒక ఎంత డిస్టర్బ్ అయినాడు కానీ అవన్నీ నేను మినిట్స్లో బోదలుచుకోలేదు.
హ్మ్. ఓకే.
ఆయన రాజకీయం మీ ప్రస్థానం ఎక్కడ మొదలు పెట్టినాడు, ఎట్లా కంటిన్యూ చేసినాడు, కవిత గారు అరెస్ట్ తర్వాత ఆయన ఎట్లా చేంజ్ అయినాడు, ఎట్లా మౌనం వహిస్తున్నాడు, వ్యూహాత్మకంగా ఆయన మనుషులు వెళ్తున్నా కూడా మీరు ఒకసారి చెప్పండి తన సమాధానం. ఎందుకంటే హరీష్ రావు అనే వ్యక్తి ఒక ఆయన గ్రాస్ నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన కూడా అందులో కుమిలిపోతున్నాడు అనేది సుస్పష్టంగా తెలియజేస్తుందండి.
లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు సాధించబోతుంది టోటల్గా పదిహేడులో? యాజ్ ఒక అధికార ప్రతినిధిగా మీరేం చెప్తారు sir?
Why not one why not seventeen అండి, Why not seventeen, నేను అదే అంటున్నా క్వశ్చన్, why not seventeen?
Seventeen. Okay. హ్మ్. హ్మ్. Okay.
నేను ఒక ఫిగర్ ఎందుకు మరి సెవెంటీన్లో క్యాడర్ లేదా, నిర్మాణం లేదా, పోటీ ఇవ్వలేమా?
హ్మ్. ఓకే.
చెప్తున్నా కదా, బీఆర్ఎస్ ఫీల్డ్లు పోయి లేదు, బీఆర్ఎస్ బీజేపీకి సహకరిస్తుంది.
హ్మ్. హ్మ్.
బాబు ప్రజల్ని చేర్చుకుంటారు, ప్రజలకు తెలియదా ఎవరు డమ్మీ అభ్యర్థులు, ఎవరు నిజం అభ్యర్థులు, ఎవరు నిర్మాణం ఉంది, ఎవరి మీద ఓటు వేయాలి, ఎవరి మీద వేయొద్దని.
ఓకే. హ్మ్.
ఎవరైనా సరే అండి, పద్దెనిమిది నుంచి ఈ నలభై ఏళ్ళ మధ్యలో ఉన్న యువత ఎవరైతే రాజకీయాలు జెండా మోసే కార్యకర్తగా ఉంటారో, రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఎవరైనా చెప్తారు ఈ విషయం.
హ్మ్.
ఇవాళ జరుగుతుంది ఏంటంటే ఎవరు ఎవరికి తొత్తుకు పనిచేస్తున్నారు, ఎవరు ఎవరికి పనిచేస్తున్నారు అని. కాబట్టి ప్రజలు అన్ని గమనిస్తారు. క్షేత్రస్థాయిలో ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీ నిలబడుతుంది. కాబట్టి why not seventeen అనే పదంతోనే మొదలు పెడతా, why not పదం సెవెంటీన్తోనే మొత్తం ముగిస్తా.
కృష్ణతేజ గారు, దానం నాగేందర్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మొన్నటిదాకా ఉన్నాడు, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నా కానీ బీఆర్ఎస్లోకి వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు. అంటే ఈ ఎలా చూస్తారు సార్ దీన్ని?
దానం నాగేందర్ గారు అనేది నిజంగా ఆయన ఒక క్రౌడ్ పుల్లర్ అండి.
హ్మ్.
వాస్తవంగా మాట్లాడాలంటే అది అందరికీ తెలుసు.
హ్మ్.
రెండు వేల నాలుగులో ఆయన మొట్టమొదటిసారి పార్టీ మారడం జరిగింది.
హ్మ్.
ఇక్కడ ఆ రోజు కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. టీడీపీలో ఆయన అక్కడ గెలవడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ అధికారం రాగానే ఎంబడే ఆయన రావడం జరిగింది. టీడీపీ నుంచి కాంగ్రెస్ స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది.
హ్మ్.
తర్వాత నుంచి ఏకఛత్రాధిపత్యంగా ఆయన సిటీలో దానమేసి అంటేనే గ్రేటర్, గ్రేటర్ అంటేనే దానంగా ఎదుర్కొంటూ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ వలసలో భాగంగా నిజంగా కేసీఆర్ పెట్టిన ప్రలోభాలకి దానం లాంటి క్రౌడ్ పుల్లర్ అవసరమని ఆ రోజు ఎంపీ ఎలక్షన్స్ లో కిషన్ రెడ్డి గారిని ఓడగొట్టాలా, తలసాని గారి కొడుకుకు సహాయాన సహాయం చేయాలని చెప్పి దానం గారు తీసుకురావడం జరిగింది.
హ్మ్.
తదనంతర పరిణామాలు మనం స్పష్టంగా చూసినాం. ఆ రోజున్న బీజేపీ ఊపులో కానివ్వండి, వేవులో కానివ్వండి, దానం లాంటి వ్యక్తులని ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రి పదవి కూడా ఇవ్వకుండా ఏ రకంగా పక్కన పెట్టినారు.
హ్మ్.
దాంట్లో భాగంగానే ఇవాళ ఆయన్నే స్వయాన రావడం వచ్చి చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ గారు మంచివారు అయినా కూడా నన్ను ఎక్కడ వాడుకోలేదు, ఎందుకంటే ఆయన పక్కన చుట్టుపక్కల చీడ పురుగు లాంటి వాళ్ళ కొడుకు, వాళ్ళ కూతురుగా, వాళ్ళ అల్లుడు ఇట్లా చేరి ఆ కోటరీ అంతా నన్ను తప్పుదోవ పట్టించింది, ఆయన నాశనానికి నాంది పలికిందని చెప్పి.
హ్మ్.
మీరు ఒక మాట ఇంకోటి అడగచ్చు, దానం నాగేందర్ పైన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నిజంగా ఫిర్యాదులు కానీ స్థానిక నాయకత్వం నుంచి వ్యతిరేకంగా ఉండి ఉంది, కేసులు వేసిందని కానీ. ఒక విషయం అండి, రాజకీయాలు వేరు, మా రాష్ట్ర అభివృద్ధి వేరు.
హ్మ్.
వీళ్ళు దానం నాగేందర్ గారు పార్టీ ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా ఆయన ఉండి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆయన వచ్చి ఇక్కడ ఇవాళ ఆయనకు ఒక ఒక టెక్నికల్ గా మన రాజ్యాంగం ఉందండి, రెండు ఉంటది. ఏంటి, ఒకటి ఒక ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసిన తర్వాత ఎమ్మెల్యే అని ఎంపీ అని చూజ్ చేసుకోకపోతే ఎమ్మెల్యే డిస్క్వాలిఫై అయిపోతుంది. అదొకటి, అది ఒక పార్టీ సింబల్ పైన. ఒక ఎమ్మెల్యే ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీ బీఫామ్ పైన పోటీ పోటీ చేస్తున్న ఎంబడే ఫైల్ చేసిన ఎంబడే ఆ ఎమ్మెల్యే ప్రాక్టికల్లీ అప్పటికప్పుడే వెళ్ళిపోతుంది, టెక్నికల్లీ డిస్క్వాలిఫై అయిపోతాడు ఆ రోజే. కాబట్టి డిస్క్వాలిఫై స్పీకర్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది రాజ్యాంగంలో ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన ఆ ధైర్యం కూడా చేసి కాంగ్రెస్ బీఫామ్ మీద నేను ఎంపీకి దెబ్బలాడతాను, కాంగ్రెస్ బీఫామ్ పైన గెలుస్తాను, కిషన్ రెడ్డి గారిని వాళ్ళ ఇంట్లో కూర్చోబెడతానని చెప్పి ఇవాళ మీరు చూస్తున్నారు సిటీలో అంటేనో ఆల్రెడీ ట్రెండ్ సెట్ అయింది, దానం నాగేందర్ గెలవబోతున్నాడు, కిషన్ రెడ్డి ఇంట్లో కూర్చుంటున్నాడు అని చెప్పి.
సికింద్రాబాద్. హ్మ్.
దాంట్లో భాగంగానే చూస్తున్నారు కదా, జిహెచ్ఎంసీలో సికింద్రాబాద్ మైనేజ్ చేసి బీజేపీ ఆలోచిస్తుంది తప్ప హైదరాబాద్ పార్లమెంట్ కి ఇచ్చినంత ఇంత పరిమితి కూడా సాక్షాత్తు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి దగ్గర ఇవ్వటం లేదు.
హ్మ్.
ఎందుకంటే కిషన్ రెడ్డి గారు సూట్ కేసులు మూస్తుంది ఈజీగా పార్టీలో గెలు గెలుచుకుంటూ వచ్చాడు ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు చేయమన్నాడు రాజకీయం, ఇప్పుడు గెలవమన్నాడు తెలుస్తుంది క్షేత్రస్థాయిలో ఎట్ట గెలుస్తాడు దానం పైన. ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి దానం ఉన్నాడు. అంటే తెలంగాణ కాంగ్రెస్ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పుట్టించినప్పుడు వాళ్ళ కుటుంబం ఉంది, దానం ఉన్నారు, దానం అన్న ఉన్నారు, ప్రతి వాళ్ళు కూడా ఒక క్షేత్రస్థాయి క్రౌడ్ పుల్లర్స్ అనే పదం ఎందుకు వాడినారంటే మాలాంటి వాళ్ళు చాలా దగ్గరగా చూసిన ఆ రోజు వ్యక్తులలో దానం లాంటి వ్యక్తులు ఒకళ్ళు.
హ్మ్.
ఆయన పైన నిజంగా తప్పుడు అఫిడవిట్ ఫైల్ అయినా ఇంకోటి ఫైల్ అయినా కోర్టు ద్వారా మేము తేల్చుకున్నాం, కోర్టు ద్వారా మాట్లాడుతున్నాం, ప్రతిపక్ష నాయకులు ఎండగడుతున్నాం. దానికి తగ్గట్టు దానం లాంటి గారు కూడా సఖ్యతగా చెప్తున్నాం, నేను సఖ్యత మెదుగుతా, నాలో ఉన్న తప్పులు ఏమైనా ఉంటే అందరినీ కలుపుకొని ముందుకెళ్తున్నారు. మేము ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ దయానికి నిజంగా ముందుకు వస్తే స్వాగతిస్తాం. ఎందుకంటే ఆయన ఆయన ఎమ్మెల్యే పోతుందని కూడా ఆయన ఏ రోజు కూడా ఆలోచించకుండా అన్కండిషనల్గా వస్తున్నాడు. ఏ పదవి అనుకో, చాలా మంది ఏమంటారు దానం గారు వస్తున్నారంటే మంత్రి పదవి ఆశిస్తుంది, ఏ మంత్రి పదవి లేదు, ఆయన ఎమ్మెల్యే పదవి పోతుంది, రేపు కాంగ్రెస్ బీఫామ్ మీద కంటెస్ట్ చేస్తాను రిస్క్ చేసి వస్తున్నాడు.
హ్మ్.
ఆ ఒక్క కారణం నుంచి అయితే దానం గారిని మేము కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ పునరాగమించాం, మన సొంత గుడికి మళ్ళీ ఆహ్వానించాం.
హ్మ్.
రేవంత్ రెడ్డి గారు స్వయాన ఆయనే ఇనిషియేటివ్ తీసుకుని లీడ్ తీసుకోమన్నారు, ఏదైనా సరే నేను చూసుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి రేవంత్ దానం గారు కలిసి వర్సెస్ మోడీ కేసీఆర్, రేవంత్ దానం వర్సెస్ మోడీ కేసీఆర్ అని ట్యాగ్ స్టాక్ పెట్టుకోండి. ఎందుకంటే డిసైడెడ్ ట్రెండ్, ఐదర్ వీళ్ళ వాళ్ళ మే పదమూడు తర్వాత మాట్లాడుకోండి ఎగ్జిట్ పోల్స్ లో.
మీరన్నారు బీఆర్ఎస్ పార్టీలో పక్కా నుంచి వచ్చిన వాళ్ళే లీడర్స్ అని అన్నారు. బట్ ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది కదా సార్. బీఆర్ఎస్ నుంచి చాలా మందిని తీసుకొని గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్కి బలం లేదు అనే వాదన ఒకటి ఉంది. దానికోసం ఎలాగైనా గ్రేటర్లో పుంజుకోవాలి, మొన్న వచ్చిన సీట్లు కూడా గ్రేటర్లో ఎక్కువ వచ్చిన పరిస్థితి, బీఆర్ఎస్ స్ట్రాంగ్గా ఉంది. దీన్ని ఫుల్ ఫిల్ చేయడానికే కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ నుంచి ఎక్కువ నాయకులను పుల్ చేస్తుందన్న వాదన కూడా ఉంది. ఇది ఎంతవరకు నిజం సార్?
వాళ్ళు ఎవరు నాయకులు కృష్ణ గారు? వాళ్ళు కాంగ్రెస్ నాయకులు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పుట్టినప్పుడు నేను అదే అంటున్నా కదా, కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
పోనీ వాళ్ళు ఎప్పుడు పోయినారు అంటే ఐదు సంవత్సరాల క్రితం బాయ్. వాళ్ళు ఎందుకు పోయినారు అంటే మీరు ప్రలోభాలకు పెట్టి మీ అస్తిత్వం గురించి తీసుకుపోయినారు.
హ్మ్. ఓకే.
తర్వాత పని అయిపోయిన తర్వాత వాళ్ళే అంటున్నారు కదా మమ్మల్ని వాడుకోలేదని చెప్పి పక్కన పెట్టినారని చెప్పి వాళ్ళ మనోవేదన భరించలేక వాళ్ళు తిరిగి సొంత గూటికి వచ్చినారు.
హ్మ్.
అంతే. ఎందుకంటే కేశవరావు గారు రాజ్యసభ మెంబరు, నేను చచ్చిన కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతా అంటున్నాడు ఆయన.
అవును.
ఎవరైనా చెప్తారా అండి మాటలు ఓపెన్ గా?
హ్మ్.
వాళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళ మనోభావాలు పక్కన పెట్టి వాళ్ళ ఒక ఆక్రోశం కక్కుతున్నారు. అరే అడుగు తప్ప వాళ్ళ సొంత గుడికి వాళ్ళు వస్తున్నారు తప్ప పక్క పాటల పార్టీలో పోవటం లేదు కదా.
ఓకే.
ఇంకోటి ఇందులో ఇందులో ఇంకో కోణం కూడా చూడ, వాదైనా పదవిలు ఆశించి వస్తున్నారా రాష్ట్రం ఇక్కడ, లేదా పర్సనల్ పనుల గురించి వస్తున్నారా? లేదు కదా. నేను దానం గారిని క్లియర్ గా రెండు సార్లు చెప్పాను, ఇప్పటికైనా సభ్యత్వం పోతుందని తెలిసి కూడా పార్టీలోకి వస్తున్నాడు కదా.
హ్మ్.
కారణం ఏంటి? గ్రేటర్ లో ఆయన సొంత పార్టీ నాయకులను మేము తీసుకురావచ్చుకోవాలా, వాళ్ళు వస్తే స్వాగతించాలా?
హ్మ్.
రేవంత్ రెడ్డి దానం వర్సెస్ మోడీ అని కేసీఆర్ ఎందుకంటున్నామంటే వాళ్ళ తొత్తుల రాజకీయం ప్రజల ముందు పెట్టాలని తలుచుకున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ లో ఎప్పుడు ఉందండి నిర్మాణం?
హ్మ్.
కానీ ఎందుకు రావడం లేదంటే బీఆర్ఎస్ బీజేపీ అవలంబించే తొత్తు రాజకీయం, సూట్ కేసు రాజకీయాలు ప్రజల ముందుకు పెట్టాలా? అది ప్రజలకు ఆల్టర్నేటివ్ లేక కిషన్ రెడ్డి గారు గెలిపించుకొస్తున్నారు తప్ప కిషన్ రెడ్డి గారు is not a crowd puller.
హ్మ్.
ఆయన సొంత అంబర్పేట నియోజకవర్గ ప్రజలకు కూడా అందుబాటులో లేని వ్యక్తి. చిత్తుగా ఆయన సొంత అంబర్పేట నియోజకవర్గం కూడా మొన్న నలభై వేల సుమారు మెజారిటీ డిపాజిట్లు కూడా దక్కించుకోవడం కష్టంగా దక్కించుకున్నారు. అక్కడ ఒక తెహల్కా కేసు స్కామ్ లో అడ్డంగా పట్టుబడ్డ వ్యక్తి బీజేపీ ఎమ్మెల్యే టికెట్ పైన ఆయన అంబర్పేటలో పోటీ చేయొచ్చు. అదే మేము మా సొంత గుట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం పోతుందని తెలిసి, ఎమ్మెల్యే పదవి పోతుందని తెలిసి సొంత గుట్టు ఎంపీ పార్టీ టికెట్ పైన కొట్లాడుతా అన్న వ్యక్తి నువ్వు తీసుకోవద్దా? అంటే మాకు కావాల్సింది రాజకీయ party. Ultimately end of the day మేము ఒక రాజకీయ పార్టీ, మా రాజకీయ ప్రస్థానం ముఖ్యం, రాజకీయ అస్తిత్వం ముఖ్యం. తెలంగాణ నవనిర్మాణంలో గ్రేటర్ హైదరాబాద్, ఉమ్మడి గ్రేటర్ హైదరాబాద్ ఇరవై మూడు సీట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇరవై మూడు సీట్ల దానం గారికి నిర్మాణాత్మకమైన బలం ఉంది. మూడు పార్లమెంట్లు, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల పార్లమెంటు దానం గారికి ఎస్ అవునన్నా కాదన్నా గణనాత్మక బలం ఉంది. ఇంకో విషయం, why not seventeen అనే పదంలో నేను చెప్పాను, చాలా మంది అడగచ్చు నన్ను హైదరాబాద్ పార్లమెంట్ ఏం చూసుకున్నాను.
హ్మ్.
దానం లాంటి వ్యక్తి ఆసిఫ్ నగర్ లో నాలుగు సార్లు గెలిచిన వ్యక్తులు, ఎంఐఎం గ్రీన్ బెల్ట్ లో ఆ నాలుగు సార్లు ఆ రోజు రెండు వేల నాలుగు కంటే ముందు గెలిచిన వ్యక్తులు దానం లాంటి వ్యక్తులు. అందుకే అన్నాను why not seventeen అని చెప్పి ఆ హ్యాష్ ట్యాగ్ అందుకే చెప్తున్నాను.
హ్మ్.
రేవంత్ అన్ని ఆలోచించుకుని అన్ని మాట్లాడుకుని రేవంత్ అన్న ఈ యొక్క ఈ యొక్క అడుగు వేయడం జరిగింది, దానం గారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అందుకే రేవంత్ దానం వర్సెస్ ఇక్కడ మన కిషన్ రెడ్డి అండ్ మోడీ చూద్దాం, కేసీఆర్ అండ్ మోడీ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ప్రజలు కూడా తెలుసుకోవాలండి ఏం జరుగుతుంది. సూట్ కేసు రాజకీయాలు, గ్రాస్ రూట్ పాలిటిక్స్ తెలుసుకోవాలి. రేవంత్ అన్న కష్టపడి పైకి వచ్చినాడు, దారం గారు కష్టపడి పైకి వచ్చినారు, కేసీఆర్ గారు కష్టపడి పైకి వచ్చినారు, కానీ పార్టీ నమ్మకాన్ని పెట్టినారు. ఇక బీజేపీ రాజకీయం చేయదు, ఎంతసేపు సూట్ కేసు రాజకీయాలు కిషన్ రెడ్డి గారితో నడిపిస్తుంది. కాబట్టి ఈ దీని ఈ రెండింటి మధ్యన ప్రజలు తేల్చుకోవాలా. ఏదో హిందుత్వ అజెండా ఆ అజెండాలకు పోదలుచుకోలేదు.
హ్మ్.
ప్రజలను నేను నమ్మించారు పలకాలన్నా లీడర్లు ఉండాలా. నీ లీడర్లే చేతులు ఎత్తేసినప్పుడు నువ్వేం చేయగలుగుతావు? నేను టీఆర్ఎస్ నీ భుజస్కంధాల పని వేసుకుని వాళ్ళ లిక్కర్ స్కామ్ వాళ్ళే చెప్పుకుంటున్నారు రోజు.
హ్మ్.
అంతేగా నీ బీజేపీ నాయకుల కంటే టీఆర్ఎస్ వాళ్ళ లిక్కర్ స్కామ్ల గురించి ఫెసిలిటీస్ లేవని చెప్పి రోజు లైవ్ లో పెడుతుంది తప్ప టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడకపోతే, ఆ సోకాల్డ్ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడకపోతే లిక్కర్ స్కామ్ ఎవరు గుర్తుంటుందండి? కవితగా టీహార్ జైలు ఉంటేందుకు, ఢిల్లీలో ఉంటేందుకు, రౌజ్ అవెన్యూ కోర్టు పోతేందుకు, ఇది ఎక్కడ పోతేందుకు?
హ్మ్.
ఆ చెప్పండి కృష్ణ గారు, ఒక్కదానికైనా సమాధానం చెప్పండి.
సార్ ఒకటి సార్, అంటే మీరు అంటున్నారు బీఆర్ఎస్ అండ్ బీజేపీ రెండు లాలూచీలో ఉన్నారంటున్నారు. బట్ వాళ్ళు అంటున్నారు మేము లాలూచీలో ఉంటే తీసుకెళ్ళి కవితని దాంట్లో లెక్కర కుంభకోణంలో ఎందుకు వేస్తారు, కాబట్టి మాకు వాళ్ళకి ఏం లేదు, కాంగ్రెస్ పార్టీతోనే వాళ్ళు ఉంది అంటారు.
మీకు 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 మీ కెమెరామెన్లకు ఒకటే అడుగుతా, గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి లిక్కర్ ఎపిసోడ్ జరుగుతుంది.
సార్. హ్మ్.
ఇవాళ రేపు అరెస్ట్ అని అడుగుతూనే ఉన్నారు.
హ్మ్.
ఇదే కవర్లు ఇదే లైవ్లు నడుపుతూనే ఉన్నారు. ఎందుకు మీకు మిగతా పనులు ఏం లేవా మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి?
హ్మ్.
అంటే ఇవాళ రేపు అవే సాక్ష్యాలు అవే ఛార్జ్ షీటు అది బేస్ చేసుకునే కదా కవిత గారిని ఇప్పుడు అరెస్ట్ చేసింది.
అరెస్ట్ చేసింది. అవును.
మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎందుకు ఇటు ఇదంతా నడిపింది? ఎవరి గురించి? మీ గురించా, నా గురించా, వాళ్ళ గురించా?
హ్మ్.
మనం ఎవరికి వేరే పని లేదు. వాళ్ళు కవరేజ్ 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 చేసేసుకుని అటెన్షన్ డ్రా చేద్దామని చెప్పేసి లాస్ట్కి ఏం జరిగింది చూశారు. అక్కడ లాలూచి రాజకీయాలే మళ్ళీ ఆ దాంట్లో భాగంలో ఇవాళ బొక్కబొర్ర పడ్డ దానికే కదా మళ్ళీ అటెన్షన్ డైవర్ట్ చేద్దామని.
హ్మ్.
ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి ఇక్కడ ఇక్కడ బీజేపీకి నాయకత్వం లేదు, బీఆర్ఎస్ వాళ్ళ భుజస్కంధాల పైన వేసుకుని బీజేపీని లైవ్ లో పెట్టాలా?
హ్మ్.
ఇక్కడ ప్రధానమంత్రి రోడ్ షోలకు కూడా ప్రజలను అట్రాక్ట్ గుంజాలంటే కూడా బీజేపీ వాళ్ళే కదా. బీజేపీ వాళ్ళు ఏడా గుంజగలుగుతారు? బీజేపీ వాళ్ళ క్యాడర్ నిర్మాణం లేదు, నా ఒక ఇక్కడ ఎవరు క్షేత్రస్థాయి నిర్మాణం లేదు.
హ్మ్.
బీఆర్ఎస్ వాళ్ళే వారికి మొబిలైజ్ చేయాలా?
హ్మ్.
ఫండింగ్ ఎవరు చేయాలంటే బీఆర్ఎస్ వాళ్ళే చేయాలా? ఎందుకంటే ప్రజల నుంచి దోసుకున్న సొమ్ములు ఉన్నాయి కదా. ఇంకా కాళేశ్వరం లేని ప్రాజెక్ట్ ఉన్నట్టు ఉన్న ప్రాజెక్ట్ లేనట్టు కల్పించి అభూత అరచేతుల స్వర్గం కల్పించే పార్టీ అది. మరి రేపు స్పాన్సరర్స్ వాళ్ళు కాబట్టి నీ బీఆర్ఎస్ కి is equal to BJP.
హ్మ్.
ఆ మాత్రం ఎవరికి అర్థం అవటం లేదండి. డమ్మీ అభ్యర్థులు పెట్టి డమ్మీ రాజకీయాలు చేసి నీ ఒక ఎమ్మెల్యేలు కూడా అనీజీగా ఉండి సిట్టింగ్ ఎంపీలే ఎప్పుడైనా తెలంగాణ రాజకీయాలే కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలే కానీ సిట్టింగ్ ఎంపీలు ఒకసారి ప్రకటించబడ్డాక వాళ్ళు ఎప్పుడు నాకు వద్దు నేను సిట్టింగ్ ఎంపీలు నిలబడతారు పడనని చెప్పి బయటకు వచ్చిన ఉదంతాలు ఎక్కడ ఉన్నాయా?
హ్మ్. ఎక్కడ లేదు.
ఇప్పుడు చూస్తున్నాం మనం. కాబట్టి కృష్ణ గారు మీరు మీ కెమెరామెన్స్ విశ్లేషించుకుని లైవ్ పెట్టండి ఒకటి కవిత గారి ఎపిసోడ్ మీద ప్రజలకు కమెంట్ చేయమని, అది నమ్ముతున్నారా లేదా అని చెప్పి ఒపీనియన్ పోల్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రజలు చెప్తారు కదా నమ్ముతారా లేదా అని చెప్పి.